అనంతపురం జిల్లాలో పోలీసులకు రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలు జరిగాయి. ఈ పోటీలలో ప్రకాశం జిల్లా పోలీసు అధికారులు, కానిస్టేబుల్స్ నాలుగు గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్ సాధించారు. ఏఆర్ విభాగంలో ఎస్ఐ సురేష్ మరియు కానిస్టేబుల్స్ సాధించిన మెడల్స్ ప్రకాశం జిల్లా పోలీసులకు గర్వకారణమని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ అన్నారు. మెడల్స్ సాధించిన వారిని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ డిఎస్పి శ్రీనివాసరావు, ఆర్ఐ రమణారెడ్డి, సీతారామరెడ్డి, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ దామోదర్ మాట్లాడుతూ, త్వరలో బెంగళూరులో జరగనున్న జాతీయ మాస్టర్ అథ్లెటిక్స్ పోటీలలో గెలుపొంది ప్రకాశం జిల్లా కీర్తిని, పోలీసుల ప్రతిభను అందరికీ తెలియజెప్పాలని అన్నారు. పోలీసులలో క్రీడాకారులకు ప్రోత్సహించి అన్ని విధాల పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ చెప్పారు.